Welcome to O10 TV. Nandigama judicial first class magistrate వారు కోర్టు నందు నిన్న సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చారని గుర్రం నాగయ్య పేర్కొన్నారు. బుధవారం ఆయన విజయవాడ బందర్ రోడ్లో మీడియాతో మాట్లాడుతూ 25 సంవత్సరాల పోరాటంలో విజయాన్ని సాధించానని, న్యాయమే గెలిచిందని గుర్రం నాగయ్య చెప్పారు. గతంలో గుర్రం నాగయ్య ఆటో ఫైనాన్స్ నిర్వహించేవాడని, తన సోదరుడు గుర్రం వెంకట సుబ్బయ్యకు తన ఫైనాన్స్ బాధ్యతలు అప్పజెప్పానని అన్నారు. నా ఫైనాన్స్ కంపెనీలో అవకతవకలు జరుగుతున్నాయని గుర్రం వెంకట సుబ్బయ్యను ప్రశ్నించానన్నారు. అంతా ఫైనాన్స్ కంపెనీ నష్టంలో ఉందని గుర్రం వెంకట సుబ్బయ్య చెప్పి మోసం చేసినట్లు గుర్తించారు. నేను ఇచ్చిన ట్రాక్టర్ ఫైనాన్స్ నందిగామ రుద్రవరానికి సంబంధించిన హనుమంతరావు ట్రాక్టర్ ఓనర్ బకాయిలు బయటకు తీశాను అన్నారు. గతంలో హనుమంతరావు ట్రాక్టర్ను సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. నా సంతకాలు ఫోర్జరీ చేసి గుర్రం వెంకట సుబ్బయ్య సీజ్ చేసిన ట్రాక్టర్ను విడుదల చేసి అమ్మేసుకున్నారు. 2000 సంవత్సరంలో ప్రైవేట్ కేసును వేశాను అన్నారు. వాదనలు విన్న జడ్జి నిన్న అంతిమ తీర్పు ఇచ్చారన్నారు. ఇరువురికి 6 నెలల జైలు శిక్ష, 2000 రూపాయలు విధించినట్లు జడ్జి రియాజ్ తీర్పునిచ్చారన్నారు. 25 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో న్యాయం గెలిచిందన్నారు.